గార్డెన్స్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ ఉత్తర తెలంగాణ నేతలను కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవట్లేదని, పీసీసీ విషయంలో కూడా పార్టీలు మారి కొత్తగా వచ్చిన వారికి ఇచ్చారన్నారు. తనకు తెలియకుండా జిల్లాలో కమిటీలు మార్చారని మండిపడ్డారు. ఈ నెల పదో తారీఖులోపు కమిటీలు రద్దు చేయకపోతే ఉత్తర తెలంగాణలో ఇందిరా కాంగ్రెస్ పేరుతో పార్టీ స్థాపించి పదిహేను అసెంబ్లీ స్థానాలు గెలిపించుకునే సత్తా తనకుందన్నారు. కష్టపడి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలను, నాయకులను పార్టీ నాయకత్వం విస్మరిస్తోందన్నారు. మొదటి నుంచి ఉత్తర తెలంగాణకు కాంగ్రెస్ నాయకత్వం అన్యాయం చేస్తోందని, గత ఇరవై ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ కోసం కోట్లు ఖర్చు పెట్టి కష్టపడి పనిచేసిన మోసం చేస్తూనే ఉన్నారని తెలిపారు. యువ నాయకుడు శ్రీధర్ బాబు, జీవన్ రెడ్డికి పీసీసీ ఇవ్వాలన్నా పట్టించుకోలేదని, ఇంద్రవెల్లిలో సభ అన్నారు కానీ ఒక్క రూపాయి ఇచ్చినోడు లేడని, ఉమ్మడి జిల్లాలో నాకున్న క్రెడిబిలిటీ పోవద్దనే ఉద్దేశంతో రెండు కోట్లు ఖర్చు చేసి సభ సక్సెస్ చేస్తే సభలో కొందరు నా పేరు కూడా ప్రస్తావించలేదని తెలిపారు. హుజూరాబాద్ ఎన్నికల్లో మూడు వేల ఓట్లొచ్చాయి. ఇంతకంటే హీనమైన పరిస్థితి ఉందా? ఇదంతా రేవంత్ రెడ్డి దయ. ఇలానే వెళ్తే గత ఎన్నికల్లో పంతొమ్మిది సీట్లు వచ్చాయి. ఈసారి ఒక్కరు కూడా గెలిచే పరిస్థితి లేదని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మూడుసార్లు బయటకెళ్ళొచ్చిన సూట్ కేసు నేత మాజీ మంత్రి వినోద్కు క్రమశిక్షణా కమిటీలో చోటిస్తే పార్టీలో ఎవడైనా ఉంటారా? ఏదైనా కష్టమొస్తే అధ్యక్షుడికి ఫోన్ చేద్దామంటే ఏ ఫోన్లో ఉంటారో తెలియదు. ఇప్పటి వరకు రేవంత్ నెంబర్ కూడా నా దగ్గర లేదన్నారు. ఈ సమావేశంలో ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండ్రత్ సుజాత, బోధ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ అశోక్, ఆసిఫాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ డాక్టర్ గణేష్ రాథోడ్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ అంతా అందరు ఇంతవరకు ఏదో రకంగా పదవులు చేసిన వాళ్ళు, ఎంపీటీసీలో సర్పంచ్ చేసిన వాళ్ళు, మీరందరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు తక్కువ తక్కువ ఐదు వందల ఓట్లు, పెద్దగా ఐదు వేల ఓట్ల చేయించగల శక్తి ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చిండ్రు అందరూ. ఇక వేదిక మీద తర్వాత అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ద్వారా అన్ని పదవులు అనుభవించి అన్ని రకాల డబ్బులు సంపాదించుకొని పార్టీని సరే మారినా మారకుండా పార్టీ ఇడిచిపెట్టిపోయి పార్టీ అయిపోయిందని పోయి హైదరాబాద్ ఎక్కడ పండుకున్న నాయకులందరూ ఇంద్రవెల్లి సభ తర్వాత మళ్ళా ఖద్దరు బట్టలు కుట్టించుకొని మళ్ళొచ్చి మేమున్నామంటూ తిరుగుకుంటూ ఎవరైతే ఇన్ఛార్జ్ జిల్లా అధ్యక్షుడు సాజిద్ ఖాన్ కానీ లేకపోతే మహేశ్వర్ రెడ్డి ఇద్దరు కలిసి ఏవైతే అరాచకాలు వాటిని చేస్తుండ్రో వాటి కోసమే గడిచిన రెండు మూడు రోజుల నుంచి ఏవైతే పార్టీ అధ్యక్షులను మార్చడం కానీ, లేకపోతే సోదరి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఉండగా పోటీ చేసిన అభ్యర్థి ఉండగా ఆమెకు తెలియకుండా పట్టణ అధ్యక్షులు మార్చడం కానీ ఈ కార్యక్రమాలన్నీ చేస్తుండ్రు. దాన్ని ఉద్దేశించి వాళ్ళందరూ చెప్పినప్పుడు అర్జెంటుగా నిన్న రాత్రే అనుకోని పొద్దునే చెప్తే ఈ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన వీళ్ళందరికీ పేరు పేరున మరో అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ.
ఇక్కడ ఒకటే విషయం చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఏదైతే కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయిన తర్వాత బోధ్ నియోజకవర్గం, ఎస్టీ నియోజకవర్గం, ఆడ తల్లిదండ్రుల నియోజకవర్గం ఎవరైతే జెడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ ఎంపీటీసీలు గెలిచిర్రో వాళ్ళందరూ ఉన్నారంటే ఇప్పటివరకు పార్టీ పట్టుకున్నారంటే వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీకు ఎవరు ఉన్నా లేకున్నా ఇన్ని రోజులు మీరు పార్టీ పట్టుకుని ఉండి పార్టీ కోసం పనిచేస్తున్నారంటే తప్పకుండా మీ అందరికీ బోధు నియోజకవర్గం ఇవాళ నేను చెప్తున్నా కదా, నా మంచిర్యాల నియోజకవర్గం నేను ఇంత కష్టపడితే ఎంత గట్టిగా ఉందో ఇవాళ బోధు నియోజకవర్గం కూడా అంతే గట్టిగా ఉన్నది. దీనిలో ఏ రకమైన సందేహం లేదు. ఖచ్చితంగా రేపు బోధు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ అశోక్ గారికి ఖచ్చితంగా టికెట్ తీసుకొస్తాం అందరం కలిసి. అశోక్ అశోక్ గారు గెలుస్తారు. అదేవిధంగా మిగిలిన సోదరి సుజాత ఆదిలాబాద్ నియోజకవర్గం, సరే పోయినసారి కొన్ని ఇబ్బందుల వల్ల జరిగింది. ఇవాళ మిత్రుడు గణేష్ రెడ్డి గారు పక్కన ఆదిలాబాద్ సంబంధించిన అందరు అందరు తోడైంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి సుజాత కూడా గెలుస్తుంది. వీళ్ళందరూ గెలుస్తారనే బాధతోటే భరించలేక ఈ కొత్త ఓ ఇన్ఛార్జ్ అధ్యక్షుడు సగం అధ్యక్షుని తీసుకొచ్చి సగం అధ్యక్షుని ద్వారా పెట్టి ఈ పార్టీ పోస్టులు అన్ని తీసేసే కార్యక్రమం చేస్తున్నారు. వీళ్ళ తాటాకు సప్పులకు భయపడేది లేదు, భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి ఇవాళ మీ ద్వారా చెప్తున్నాం. నాకు సరే ఇరవై సంవత్సరాల నుంచి అనుబంధం ఉన్న మధ్యలో ఒక మూడు నాలుగేళ్ళు కొంచెం గ్యాప్ వచ్చింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నుంచి భట్టి గారి ప్రోగ్రాం ద్వారా మళ్ళీ పోయి వాళ్ళందరితో మాట్లాడినప్పుడు నేను చూసుకుంటానప్పుడు వాళ్ళందరూ ధైర్యంగా వచ్చి ఈరోజు ఇంద్రవెల్లి సభకు అంత పెద్ద ఎత్తున జనం వచ్చిందంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి పాత్ర, వేదిక మీద ఉన్న పాత్ర, వేదిక ముందర పాత్ర, అందరి పాత్ర ఉన్నది. వాళ్ళందరూ లేకపోతే అంత పెద్ద ఎత్తున సభ సాధ్యం కాదు. వీళ్ళందరినీ కాదని ఎవరైతే వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలిసిన కళ్ళలో చూసినా వాళ్ళందరినీ కాదని ఇవాళ ఎవరికో పార్టీ పైన తెస్తే ఊరుకోవడం చేత కావడం కాదు, గాజు దొరకడం లేవు. ఖచ్చితంగా అవసరానికి వస్తే ఎంత దూరమైనా తెగిస్తామని చెప్పి చెప్తూ ఇక మిగిలింది ఒకటే, ఏదైతే ఆదివాసులు ఉన్నారో ఆదివాసీ నాయకులు ఆదినం పార్లమెంట్ సభ్యుడు కానీ, లేకపోతే ఆసిఫాబాద్ ఎమ్మెల్యే గారు కానీ, లేకపోతే తుడుం దెబ్బ వాళ్ళు కానీ అందరూ ఎదుర్కొన్నా కూడా అందరూ మీటింగ్ ఎట్లా పెడతారని చెప్పి హెచ్చరికలు చేసినా కూడా ముందుకొచ్చి ఇక్కడ కోటేష్ కానీ లేకపోతే మిగతా కోట్నాక భీమ కోట్నాక తిరుపతి కానీ ఇక్కడ వేదిక మీద నాయకులు వీళ్ళందరూ కలిసి ఏదైతే అందరినీ మోటివేట్ చేసి ప్రతి తాడ గూడెం గూడానికి వెళ్ళి తీసుకొచ్చి అంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మళ్ళీ బతుకుతుందని చెప్పడానికి ఇంద్రవెల్లి సభనే దిశానిర్దేశం చేసింది. ఇంద్రవెల్లి సభ తర్వాతనే రాష్ట్రం మొత్తం అందరూ ఇళ్లలో వండుకుని అంతా బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ అని తిరగడం మొదలుపెట్టారు. కాంగ్రెస్ పార్టీ గాలి కనబడుతుంది అంటే ఖచ్చితంగా ఆ ఘనత మీ అందరికీ దక్కుతుంది. సరే, దాంట్లో మీతో పాటు మా మంచిర్యాల జిల్లా కార్యకర్తలు కూడా దాదాపు పెద్ద ఎత్తున పది పన్నెండు వేల మంది వచ్చిండ్రు. అదేవిధంగా ఆసిఫాబాద్ జిల్లా నుంచి కూడా వచ్చిండ్రు.
ఇంకా మిగతా కడెం ఖానా కడెం ఖానాపూర్ నుంచి అందరికీ వచ్చిండ్రు. ఖచ్చితంగా మీటింగ్ అయిన తర్వాత నీ పని అయింది ఓ బిడ్డ, మేము కొత్త వాళ్ళని తెచ్చుకున్నాం లెవెల్లో చేస్తున్నారు వీళ్ళు. ఖచ్చితంగా అందరికి వార్నింగ్ ఇస్తున్నాం. అధిష్టానం వారికి కూడా వార్నింగ్ అంటారో ఇంకేమంటారో నాకు తెలియదు. మూడు రోజులు వ్యవధిస్తున్నాం. ఏవైతే పార్టీ పదవులు మార్చిండ్రో వాళ్ళే తిరిగి వాళ్ళకు అప్పచెప్పి, వాళ్ళ పదవులు వాళ్ళకు అప్పచెప్పి, ఇది మొదటి డిమాండ్ మాకు. రెండో డిమాండు, ఇన్ఛార్జ్ జిల్లా అధ్యక్షులు మార్చి వీళ్ళందరూ Boath constituency, Adilabad constituency, Indravelli, Utnoor ఈ రెండు మండలాలు, గాదిగూడ నాలుగు మండలాలు, ఈ పద్దెనిమిది మండలాలు కలిపితే ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లా అవుతుంది. అందరి కార్యకర్తల అభిప్రాయ స్వీకరణ చేసి అందరి అభిప్రాయం తీసుకొని అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తిని ఆదిలాబాద్ జిల్లాకు పార్టీ అధ్యక్షులను నియమించాలని ఇది రెండో డిమాండ్. ఆయనను చేసి ఆయన దించేసి వారం రోజుల లోపల ఈ కార్యక్రమం చేపట్టి చేయకపోతే మా చర్యలు మేము తీసుకోవాల్సి వస్తుంది. ఇది రెండో డిమాండ్. ఇక కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు వచ్చి ఉన్నామని చెప్పి పని చేయకుండా ఏదైతే జిల్లాల ఏదైతే రాష్ట్ర పదవులు లేకపోతే ఇంకా ఏ ఆల్ ఇండియా పదవులు ఏమి ఇచ్చారో వాళ్ళందరికీ ఈ పదవులు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పొందబెట్టదలుచుకుంటే మీరు ఇవ్వండి, లేకపోతే ఆ పదవులను తీసేసి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసం శ్రమ చేస్తాం సిద్ధంగా ఉన్నారో వాళ్ళకు పదవులు ఇస్తేనే మీకు పార్టీ బతుకుతుంది, లేకపోతే బతకని దీని ద్వారా హెచ్చరిస్తున్నా నేను మీ అందరికీ. అధిష్టానానికి మీ ద్వారా ఏదైతే ఇక్కడ ఉన్న నాయకులందరూ నా మీద నమ్మకం ఉంచి నాకు చెప్పారో వాళ్ళ నమ్మకాన్ని ఖచ్చితంగా నేను నిలబెడతాను. మీకు మీ మీద ఈ కావాలన్నా చీ కావాలన్నా బాధ్యత నాదని చెప్తూ ఖచ్చితంగా అధిష్టానం చెప్తున్నాం. మూడు రోజుల లోపల నిర్ణయం తీసుకుని పది తారీఖు లోపల గిట్లా మేము చెప్పినా చేయకపోతే మిగతా కార్యక్రమం మిగతా కార్యాచరణ ఖచ్చితంగా పది తారీఖు పదకొండు తారీఖు మేము అందరం కూర్చొని నిర్ణయించుకుంటాం. మేము కాంగ్రెస్ పార్టీ కావాలి మాకు, కానీ కాంగ్రెస్ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ఉండాలి తప్పితే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మళ్ళా బయటకు వచ్చి కొంచెం గట్టిగా అయిందంటేనే వెనుక కూర్చున్నాడు వచ్చి ముంగట కూర్చున్నాడు, మేము సిద్ధంగా లేము. ఇది చాలా అయిపోయింది. గడిచిన ఇరవై సంవత్సరాలు చూస్తున్నా ఎవడో కష్టపడేది ఎవడో లాస్ట్ అయినాక సీటు మీద వచ్చి కూర్చునేవాడు. ఈ పరిస్థితి నా నాయకత్వం ఇది కొనసాగది. సో దీనికి ఒప్పుకోం. దానికి ఎవరైనా మంత్రి ఎంత పెద్ద నాయకున్నా చేయబట్టి అడుగుతాం. ఖచ్చితంగా తీసుకొచ్చి పార్టీ కోసం ఎవరైతే జెండాలు మోసినరో కష్టపడ్డారో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ డబ్బులు ఉన్న వాళ్ళు కాదు, ఒక్క పూట తిని ఇంకో పూట అన్నం బదులు సంవత్సరం నెలకు రెండు నెలలు మూడు రెండు వేలు మూడు వేలు పార్టీ కోసం ఖర్చు పెట్టి పార్టీ బలోపేతానికి కష్టపడతారు. కాబట్టి పార్టీ కోసమే ఉన్నాం. ఖచ్చితంగా ఇది ఆదిలాబాద్ జిల్లా సమస్య కాదు, ఇవాళ ఆదిలాబాద్ జిల్లా సమస్య మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా రేపు ఈ సమస్య గిట్ట పరిష్కారం కాకపోతే పది తారీఖు మంచిర్యాల జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉన్న కార్యకర్తలు ఇక్కడ ఉన్న దాంట్లో పదంతలు వస్తారు. వీళ్ళందరూ కలిసి హైదరాబాద్కు పోయే పరిస్థితి, హైదరాబాద్ పోయి ఎవరినైనా నిలదీస్తే ఎవరికి భయపడేది లేదు. మేము పార్టీ కోసం పనిచేస్తాం, నిక్కచ్చిగా పనిచేస్తాం. కానీ ఎంత పెద్ద నాయకుడు మనకు సంబంధం లేదు, ఖచ్చితంగా నిలదీస్తాం. మా పార్టీ కోసం పార్టీ కోసం ఎవరైతే పనిచేసిండ్రో చిన్న కార్యకర్త వరకు వాళ్ళందరినీ కాపాడుకునే బాధ్యత నేనైతే అదని చెప్పిన వాళ్ళందరూ ఆ మాట మీద నమ్మి అంత పెద్ద మీటింగ్ విజయవంతం చేసిండ్రు. మీ అందరి బాధ్యత నా మీద ఉంది. మిమ్మల్ని విడిచిపెట్టి పక్క ప్రసక్తి లేదు, మీకు అన్యాయం జరిగితే సహించే ప్రసక్తి లేదు. మళ్ళొక్కసారి చెప్తున్నాను, గడిచిన ఐదు నెలల నుంచి నాకు అవమానం జరిగిన అన్యాయం జరిగినా కూడా నేను భయపడలే, బాధపడలే. కానీ ఈరోజు ఒకటి రెండు రోజుల రియాక్ట్ కావడానికి కారణం ఏంటంటే, ఎవరైతే పార్టీ అధ్యక్షులు కార్యకర్తలు వాళ్ళు చేస్తుండ్రో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇవాళ ఈ వేదిక ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. నాకు అన్యాయం జరుగుతుంది పట్టించుకో, నాకు దమ్మున్న ధైర్యం ఎదుర్కొంటా నేను. కార్యకర్తలను అట్లా కార్యకర్తలకు అన్యాయం అయితే వాళ్ళు విడిచిపెట్టే ప్రసక్తి లేదు కాబట్టి వాళ్ళ కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేసినాం. మీకు అన్యాయం జరిగితే ఎవరైనా విడిచిపెట్టమని చెప్పి మరొకసారి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న
పార్టీని ఒకప్పుడు జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జడ్పీ చైర్మన్ చేసిన ఘనత మన ప్రేమ్ సాగర్ సార్ నాయకత్వం ఉంది సార్. సార్, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ నిర్ణయం ప్రకారం మేము ఉంటాం సార్. మీకు రుణపడి ఉంటాం. మీరు ఎట్లా చేయమన్నా చేస్తాం. పార్టీ పరంగా బాగా నష్టపోతున్నాం మనము. ఇవాళ నేను బ్లాక్ ప్రెసిడెంట్ ఉన్నా, నా బ్లాక్ ప్రెసిడెంట్ తీసేసి ఆ మహమూద్ ఖాన్కి ఇచ్చిండు. మొన్నటిదాకా మహమూద్ ఖాన్ దుకాణం పెట్టి రప్పించినాడు. మొన్న రేవంత్ రెడ్డి సాబు పీసీసీ కాగానే దుకాణం చాలు చేసిండు. ఆ సాజిద్ ఖాన్ ఈడు ఖాన్ సాబ్ ఆడు ఖాన్ సాబ్ చేసి పార్టీని మొత్తం ఇచ్చోళ్ళ అడ్డపెట్టి మొత్తం పార్టీని సర్వనాశనం చేస్తున్నారు. వీళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోవాలా సార్? మీ నాయకత్వంలో మీరు ఎ- ఎటువంటి ఆదేశ ఆదేశాలు ఇచ్చినా కానీ మేము పనిచేస్తాం సార్. ఇంతట్లో నా ముగింపు సమాప్తం చేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు ప్రేమ్ సాగర్ రావు గారు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీతోనే దళిత గిరిజనులను ముందుకు పంపిస్తూ ఉన్నతమైన పదవులు చేరే విధంగా ఆయన కృషి ఎంతో ఉన్నదని సందర్భంగా మనం చేస్తున్నాం. ప్రేమ్ సాగర్ రావు అనే వ్యక్తి ఆయన ఒక వ్యక్తి కాదు, ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఆయనకు ఒక శక్తి అని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మేము లేము కాంగ్రెస్ పార్టీలో, సాజిద్ ఖాన్ లేడు, అప్పుడు మహేశ్వర్ రెడ్డి లేడు, ఎవరు లేనప్పటి సుంది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని మోస్తూ దళితులను గిరిజనులను ఏకం చేస్తూ ఈవెన్ ఎక్కడ గారిగూడ, నార్నూరు, భీంపూర్ ప్రాంతాలు కూడా ఆయన అప్పుడు పార్లమెంటు ఆ ఎన్నికలు ఉన్నప్పుడు అదంతా తిరుగుతూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి పెద్దలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ మధ్యలో జరిగినటువంటి సంఘటనలు, సరే పాతోళ్ళను తీయాలనుకుంటే పీరియడ్ కూడా అయిపోయింది, పాతోళ్ళను మండలాధ్యక్షులు కానీ బ్లాక్ కాంగ్రెస్ కానీ పీరియడ్ కూడా అయిపోయింది. వారికి ఏ విధంగా గౌరవించాలి, వారికి జిల్లాలో ఏదన్నా ప్రాధాన్యత కల్పించి వారిని గౌరవించి ఆ మండలానికి సంబంధించిన పోస్టులు కానీ బ్లాక్కి సంబంధించిన పోస్టులు కానీ ఇస్తూ పాతోళ్ళకు కూడా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీలో కానీ అదేవిధంగా పీసీసీలో కానీ ఏదైనా ఉన్నతమైన పదవులు కల్పించి వారిని తీసేస్తే బాగుంటది. ఆయన కూడా ఒక పోస్ట్ ఇవ్వలేకపోతుంది. అందుకోసమని మరి వారు ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా పీసీసీలో పీసీసీలో కానీ ఏఐసీసీలో కానీ, పీసీసీలో అయితే మేము చెప్తున్నాం ఆయనకు పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అనౌన్స్ చేసేదాకా మనం అందరం ఏకతాటిపైకి వచ్చి ఆయనకు వేయాలి.